హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే నటి ఝాన్సీ ఎవరైతే ఉన్నారో ఆమె మరోసారి అయితే జానీ మాస్టర్కు నటి ఝాన్సీకి మధ్య వివాదం ముదిరిందని చెప్పాలి. గతంలో Jani Master లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది. అదే సమయంలో ఏదైతే film com film chamber commerce ఏదైతే ఉందో దానికి సంబంధించి కొంతమంది అయితే ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. అందులో ఒకరైన ఝాన్సీ అయితే ఇన్స్టాగ్రామ్లో మరొక వివాదం అయితే తెరలేపారని అయితే చెప్పుకోవచ్చు. ఒక పోస్ట్ అయితే ఆవిడ పెట్టడం జరిగింది. ఏదైతే film chamber of commerce wins the against the against the choreographer Jani Basha, అంటే ఈ ఫిలిం ఛాంబరు జానీ మాస్టర్పై వేసిన కేసు అయితే గెలవడం జరిగింది. Who challenger the chamber of orders of the district court, జిల్లా కోర్టుకు సంబంధించిన తీర్పు స్వాగతిస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఆ proven sexual harassment and the work place charges, అంటే ఆ సెక్సువల్ హెరాస్మెంట్ వర్క్ ప్లేస్లో చేయడం అనేది దారుణం. దానిపై పిటిషన్ కొట్టివేస్తూ జానీ మాస్టర్ వేసిన పిటిషన్ కొట్టివేశారంటూ కూడా టీఎఫ్సికి అయితే Telugu film chamber of dancers అసోసియేషన్కి అదేవిధంగా యూనియన్ కూడా వారు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా అప్రిషియేట్ చేయడం జరిగింది. అయితే ఇది ఝాన్సీ కోణం, యాంకర్ ఝాన్సీ అయితే ఈ రకంగా అయితే ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. అయితే దీనికి బదులుగా దీనికి ధీటైన సమాధానం అయితే Jani Master ఇచ్చారని చెప్పవచ్చు. తాను ప్రెసిడెంట్ ఎలక్షన్కి సంబంధించిన పిటిషన్ కొట్టివేస్తే వారు తమ సొంత లాభం కోసం వేరే కేసుకు ముడిపెడుతూ ఈ రకంగా పెట్టి పబ్బం గడుపుకుంటున్నారంటూ కూడా ఆయన ఒక ఎక్స్లో అయితే ఒక పోస్ట్ అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. అది ఏంటి ఏంటనేది ఒకసారి చూద్దాం. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్పై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది. అంటే పోస్ట్ పెట్టడానికి కారణం అది ఝాన్సీ అని అయితే మనం భావించవచ్చు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ఝాన్సీ అయితే పోస్ట్ పెట్టారు, Jani Master పేరుతో డైరెక్ట్గా పేరు పెట్టి కొరియోగ్రాఫర్ జానీ బాషా అంటూ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా దానికి ధీటైన సమాధానం ఇస్తూ ఈయన పేరు పెట్టకపోయినా ఝాన్సీకి పెట్టినట్టుగానే మనం భావించాల్సి వస్తుంది. ఎందుకంటే తమ సొంత లాభాల కోసం ఆర్డర్పై కూడా తప్పుడు ప్రచారం చేసేవారిని చూస్తే జాలేస్తుంది. ముందస్తుగా నాకు తెలియకుండా జరిగిన యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్ గురించి నేను పెట్టిన కేసుకు సంబంధించిన వచ్చిన తీర్పును మీకు అనుకూలంగా నచ్చినట్లుగా మార్చి మరో కేసుతో ముడిపెడుతూ పోస్టులు పెడుతున్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారేమో కానీ అసలు తీర్పు వివరాలు బయటకు వచ్చిన రోజున మీ నిజ స్వరూపం ఏంటో, దేనికోసం ఈ దుష్ప్రచారం చేస్తున్నారో అందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, న్యాయమే గెలుస్తుంది, నిజం అందరికీ తెలుస్తుంది అంటూ కూడా ఆయన ఎక్స్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అంటే యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్కి సంబంధించిన కేసునైతే పిటిషన్ కొట్టివేసింది కోర్టు, అంతేగాని వేరే కేసు కాదు అంటూ Jani Master చెప్పడం జరిగింది. Jani Master ప్రధానంగా వేరే కేసు అని పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆయన ఇప్పటికే బెయిల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. బెయిల్ ఆర్డర్ కోర్టులో కేసు నడుస్తుంటే ఆయన దాని గురించి పూర్తిగా మాట్లాడుకోవడని అవసరం ఆవశ్యకత ఖచ్చితంగా ఉందని అయితే మనం గమనించాలి. అందుకనే ఆయన ఆ పేరు అయితే పెట్టకుండానే మన ఎక్స్లో అయితే పోస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రెసిడెంట్ ఎలక్షన్కి ఏదైతే సంబంధించి తాను లేని సమయంలో ఈ విధంగా వారికి ఇష్టానుసారం వారికి నచ్చినట్లుగా పెట్టుకున్నారు ఎలక్షన్ అంటూ కూడా వేసిన పిటిషన్ కొట్టివేశారు. కానీ వేరే కేసు కాదు. అంటే Jani Master ఇటీవల తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆమె లైంగిక వేధింపుల కేసులో కేసు పెట్టడం జరిగింది. అయితే కోర్టు పోలీసులకు ఆయన రిమాండ్కి తరలించడం జరిగింది. ఆయన ప్రస్తుతం బెయిల్ మీద అయితే బయటకు వచ్చి తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయనకు ఇప్పటికీ నమ్మకం ఉంది, తను ఎటువంటి తప్పు చేయలేదు, తను ఎటువంటి నిజమే నెగ్గు తెలుస్తుంది, నిజమే గెలుస్తుంది అంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం అయితే జరిగింది. అయితే మనం గమనిస్తే ఝాన్సీ ఏ రకంగా స్పందించారో మరొకసారి గమనిద్దాం. ఏంటంటే ఈ కోర్టుకు సంబంధించి వర్క్ ప్లేస్లో sexual harassment and work place charges, the court has been dismissed his interim application, this is the significant of judgement. అంటే ఏంటంటే ఆ పిటిషన్ కొట్టేసింది వర్క్ స్పేస్లో అంటూ. నిజం చెప్పాలంటే ఈ పోస్ట్ కూడా మనం గమనించినట్లయితే ఇది అర్థం అర్థం లేని పోస్ట్ కింద మనం పరిగణించాలి. ఎందుకంటే అసలు ఎగెనెస్ట్గా ఈ సెక్సువల్ వర్క్ స్పేస్లో అనేది ఆయన ఎందుకు వేస్తాడు పిటిషను, అది కరెక్ట్ కాదని దానికి ఆ కౌంటర్ అయితే దాఖలు చేసుకోవడం జరుగుతుంది ఒకే కేసు మీద. కానీ ఆయన మరో పిటిషన్ ఒక క్రైమ్ మీద మరో పిటిషన్ వేసే అవకాశం అయితే ఉండదు. అయితే ఈ ఈ రకంగా చేయడం జరిగింది. అయితే ఆవిడకు కూడా పూర్తిగా ముందు సమాచారం తెలుసుకుని ఇటువంటి ఇన్స్టాగ్రామ్లో పోస్టులు చేస్తే బాగుండేది అని కూడా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఝాన్సీ ఈ సీనియర్ యాంకర్ అయినప్పటికీ ఆమె ఎంతో కాలం నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఆమె ఈ రకంగా ఒక విషయాన్ని కాకుండా మరొక విషయానికి ముడిపెడుతూ చేయడం కూడా కరెక్ట్ కాదు అంటూ కూడా నెటిజన్లు చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే Jani Master కేసు ఉంటే అది కోర్టులో నడుస్తుంది. కోర్టులో నడుస్తున్న కేసుని బయట వ్యక్తులు కానీ వేరే వ్యక్తులు కానీ మాట్లాడడం కరెక్ట్ కాదని అయితే కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆ రకంగానే చూడాలి తప్ప ఇది కొరియోగ్రాఫర్ యూనియన్ సంబంధించిన ప్రెసిడెంట్ ఎలక్షన్కి సంబంధించిన కేసు కానీ ఇది వేరే కేసు కాదు. ఆ వేరే కేసుకు ముడిపెట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు, ప్రజలు నమ్ముతున్నారేమో కానీ న్యాయమే గెలుస్తుంది అంటూ కూడా Jani Master పోస్ట్ చేయడం జరిగింది. అయితే స సర్వసాధారణంగా మనం చూసుకుంటే ఝాన్సీ ఎవరైతే ఉన్నారో యాంకర్ ఝాన్సీ ముందుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అతను దేని మీద పిటిషన్ వేశారు, అతను ఎందుకని వేశారు, పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దానికి కౌంటర్లు దాఖలు చేసుకుంటే ఆ పోస్టులు పెట్టుంటే బాగుండేదంటూ కూడా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి కానీ ఆ కేసుకు కానీ అసలు సంబంధమే ఉండదు. ఆ కేసుకు సంబంధించిన మహిళ వేరు, ఆ కేసుకు సంబంధించిన గొడవ వేరు. అయితే ఆ కేసు ఆల్రెడీ కోర్టులో నడుస్తున్న సమయంలో ఈ ఫిలిం ఛాంబర్ వెళ్ళి ఇంకో కేసు దాఖలు చేశారా, దాన్ని పిటిషన్ కొట్టేసిందా, అసలు అర్థం అర్థం లేని పోస్ట్ కింద అయితే చాలామంది ఝాన్సీ పెట్టిన పోస్ట్ని అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ఝాన్సీ ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే బాగుండేది. ఎందుకంటే ఫిలిం ఛాంబర్కి సంబంధించి Jani Master కేసుకి ఫిలిం ఛాంబర్కి సంబంధం అయితే ఉండదు. వారికి ఏదైనా సాక్ష్యాలు ఉంటే, వారికి ఏదైనా అక్కడ జరిగినట్టుగా ఆధారాలు లభ్యమైతే అది కోర్టు ద్వారా సంబంధిత ఎవరైతే బాధితురాలు ఉన్నారో బాధితురాల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. Jani Master మీద సాక్ష్యాలు సబ్మిట్ చేయొచ్చు. కానీ ఈ రకంగా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా అజ్ఞానంతో అయితే ఈ రకంగా పోస్టులు పెట్టడం కరెక్ట్ కాదంటూ కూడా ప్రతి ఒక్కరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఝాన్సీ మరొకసారి ఇటువంటి పోస్ట్ పెట్టి అబాసు పాలయ్యారు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఝాన్సీ కూడా ముందుగా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. అసలు అసలు ఏంటి, ఏ పిటిషన్ కొట్టేసింది కోర్టు, ఏంటి అసలు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి లైంగిక సంబంధించిన కేసుకి సంబంధం ఏంటి, లైంగిక సంబంధించిన కేసులో ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే కోర్టుకి సబ్మిట్ చేయాలి. కానీ ఆ పిటిషన్కి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి thank you చెప్పడం ఏంది, అసలు ఇది అర్థం పర్థం లేని పోస్ట్ కింద అయితే చాలామంది భావిస్తున్నారు. అయితే ఒక రకంగా చూస్తే Jani Master ఆ కేసులో తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది తొందరలోనే కోర్టులో తేలే పరిస్థితి అయితే ఉంది. ఝాన్సీ అయితే ఒక తెలివి తక్కువతనంతో అజ్ఞానంతో అయితే అటువంటి పోస్టులు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా పోస్టులు పెట్టి మరోసారి అయితే అబాసు పాలయ్యారని అయితే తెలుస్తుంది.